Hello all, welcome back to my channel. ఈ వీడియోలో నేనైతే కందిపప్పుతోటి ఒక డిఫరెంట్ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా అందరూ ట్రై చేయవలసిన రెసిపీ అనమాట. అందుకోసం కందిపప్పుని ముందుగా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్లో పెడితే పప్పు చాలా మెత్తగా అయిపోతుంది. సో అలా కాకుండా విడిగా గిన్నెలో ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పుల వాటర్ వేసి ఇలా ఫింగర్ తోటి కొంచెం గట్టిగా ఒత్తితే మెత్తగా అవ్వాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ సాఫ్ట్గా అయిపోకూడదు. అలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయితేనే మనం చేసే ఈ రెసిపీకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అలా కుక్ చేసుకొని ముందుగా పక్కన పెట్టేసుకోవాలి పప్పుని. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్, ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ రెసిపీకి దాల్ ఫ్రై అని పేరు పెట్టాను. యాక్చువల్గా యూట్యూబ్లో దాల్ ఫ్రై అని సెర్చ్ చేస్తే టొమాటో పప్పులాగా గ్రేవీ గ్రేవీగా చేసేదానికి దాల్ ఫ్రై అని అంటున్నారు. మరి దాన్ని అంత గ్రేవీగా ఉన్నప్పుడు దాన్ని ఫ్రై అని ఎలా అంటున్నారో నాకైతే అర్థం కాలేదు. సరే, ఏదేమైతేనే నా స్టైల్లో మాత్రం ఇదే దాల్ ఫ్రై అని నేను ఫిక్స్ అయ్యాను అనమాట. కానీ రెస్టారెంట్ స్టైల్లో దాల్ ఫ్రై అని చాలా వీడియోస్ అవి ఉన్నాయి, దాబా స్టైల్ దాల్ ఫ్రై అని. అవన్నీ ఎందుకని అలా గ్రేవీగా ఉన్నాయో నాకు అర్థం కాలేదు. గ్రేవీగా ఉన్నాయి ఓకే, టొమాటో పప్పులాగా చాలా పల్చగా ఉంది, బట్ దానికి ఫ్రై అని ఎందుకు పేరు పెట్టారో నాకైతే అర్థం కాలేదన్నమాట. ఫ్రై అంటే మామూలుగా మనం పొడి పొడిగా ఉన్నదాన్నే కదా ఫ్రై అని అంటాము. సో నేనైతే మాత్రం దీనికి దాల్ ఫ్రై అని పేరు పెట్టాను. బాగుంటుంది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చేసిన స్టైల్లో కర్రీ అయితే ఎక్కడ లేదనమాట. యూట్యూబ్లో చూశాను నేను, సెర్చ్ చేశాను, ఎక్కడైనా పెట్టారేమో ఎవరైనా వీడియో అనేసి, బట్ లేదు. సో ఇదైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లోకి కానీ, రోటీలోకి కానీ, దోశల్లోకి కానీ ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది. అండ్ రసంతో మజ్జిగ పులుసుతోటి అయితే సైడ్ డిష్గా ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. వేడివేడి అన్నంలో కొంచెం ఈ దాల్ ఫ్రై వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట, అంత బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయలను అయితే ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే తీసుకున్న క్వాంటిటీకి ఈ పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. మీరు ఇంకొంచెం స్పైస్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకో రెండు మూడు కాయలు ఎక్స్ట్రా కట్ చేసుకోవచ్చు. అలానే ఒక వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. ఈ వెల్లుల్లి మాత్రం చాలా ఇంపార్టెంట్, ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ తెస్తుంది అనమాట. వెల్లుల్లిలో మనకి అక్కడక్కడ కొన్ని పాయలు మెత్తబడిపోయినవి ఉంటాయి కదా, అవి లోపల ఇలా రెడ్డిష్గా అయిపోతాయి అనమాట. దానివల్ల ఫ్లేవర్ అంతా చేంజ్ అయిపోతుంది. సో అలాంటి పాయలు ఏమన్నా వస్తే అది తీసి పక్కన పెట్టేసేయాలి. సో మంచిగా మనకి గట్టిగా ఉన్న వాటినే మనం యూజ్ చేసుకోవాలన్నమాట.
అలాగే ఆనియన్, మిర్చి కట్ చేస్తాం కదా, అలాగే వెల్లుల్లిని కూడా దంచి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు పప్పుని కూడా ఇలా వాటర్ సపరేట్ చేసుకొని మనం కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. మీరు వాటర్ రాకుండా తీయగలిగితే ఓకే, లేదంటే కనుక ఏదైనా ఒక ఈ జల్లెడ లాంటిది ఉంటుంది కదా, మనకి స్ట్రైనర్స్ లాంటివి ఉంటాయి కదా, అందులో వేసేసుకుంటే పప్పుని ఆ వాటర్ అంతా కూడా కిందకి వచ్చేస్తుంది, పైన పప్పు ఉంటుంది. అలాగే ఒక కడాయి పెట్టుకొని ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసి రెండు ఎండుమిర్చి, రెండు స్పూన్లు తాలింపు గింజలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి మొత్తం కూడా మంచిగా రెడ్డిష్గా అయ్యేలాగా వేయించుకోవాలి. మాడనివ్వకూడదు, మాడితే చేదు వచ్చేస్తుంది కర్రీ. తాలింపు ఫ్రై చేసే దాంట్లోనే మనకి కర్రీ టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అలాగే తాలింపు వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసేసి చక్కగా ఇలా పచ్చిదనం లేకుండా వేయించుకోవాలి. మరి వేయించకుండా వేసిన ఉల్లిపాయలు కసకసలాడుతూ ఉంటాయి అన్నమాట. మరి ఎక్కువగా ఫ్రై చేసినా కూడా చేదొచ్చేస్తుంది. సో మంచిగా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకొని వెంటనే మనం కందిపప్పుని కుక్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని వాటర్ రాకుండా ఇలా వేసుకోవాలి. వేసుకొని అటు ఇటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగునంతా పట్టేస్తుంది అనమాట. కందిపప్పులో మాయిశ్చర్ ఉంటుంది కదా, సో అది హై ఫ్లేమ్లో పెడితే అది కింద గిన్నెకి పట్టేస్తుంది. అలా కాకుండా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రెసిపీని అయితే చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక one and half spoon salt, half spoon పసుపు వేసి కర్రీ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో ఉండే ఈ మాయిశ్చర్ అంతా పోయే వరకు మనము అటు ఇటు కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి చూస్తే మళ్ళీ మళ్ళీ చేయాలి అని అనిపిస్తుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్ల కారం అయితే వేస్తున్నాము. రెండు స్పూన్లు అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఆల్రెడీ మనం ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసాం కదా, సో కారంని కొంచెం చూసుకుని మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం స్పైసీ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేదా తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. కారం కూడా ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇందులో ఇంకా వేరే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా ఏమీ యాడ్ చేయట్లేదు. ఆల్రెడీ నేను వేసింది మసాలా కారం. ఆ కారంలోనే ధనియాలు, మెంతులు, వెల్లుల్లి అన్నీ కలిపి పట్టించినటువంటి మసాలా కారం అనమాట. సో ఇంకేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ప్లెయిన్ కారం కనుక యూస్ చేసినట్లయితే విడిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇంకా మీకు ఏమి ఇష్టమైతే అవి వేసుకోవచ్చు.
లేదంటే మసాలా కారం అయితే కనుక ఇంకేం అవసరం లేదు, సాల్ట్, పసుపు, కారం వేసుకుంటే చాలు. ఇంకా వేరే ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా కారం కూడా మొత్తం బాగా పట్టేసిన తర్వాత కర్రీకి ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర కావాలి అంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. వేసుకున్నా కూడా బాగుంటుంది చాలా టేస్ట్. సో ఇక మన దాల్ ఫ్రై అయితే నా స్టైల్లో రెడీ అయిపోయింది. ఇక దీన్ని అయితే డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, కర్రీ మాత్రం చాలా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఇలా మనం డిష్ అవుట్ చేసేసుకొని టేస్ట్ చేసేయచ్చు. ఈ కర్రీని మనం విడిగా కూడా తినేయచ్చు, ఒక స్పూన్ వేసుకుని చక్కగా కమ్మగా ఉంటుందన్నమాట. ఓవర్ స్పైస్ ఉండదు, చప్పగాను ఉండదు, చాలా కమ్మగా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. చేసి చూసి అప్పుడు కామెంట్స్లో చెప్పండి మీకు ఎలా వచ్చింది అండ్ టేస్ట్ ఎలా ఉంది అనేది. సో ఇది నా స్టైల్లో దాల్ ఫ్రై అనమాట. సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. Thanks for watching my video.